హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Neeraja. Welcome back to our channel. ఈ రోజు Guppedantha Manasu serial గురించి మాట్లాడుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుంది. ఎందుకంటే వసుధార రిషి కలుస్తున్నారు ఈ రోజు. అలాగే వారిద్దరూ DBST college వస్తారు కాబట్టి సో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతాం. శైలేంద్ర రిషికి తన ఫ్యామిలీ మెంబర్స్ ఫొటోస్ అన్ని కూడా చూపిస్తుంటాడు. రిషి పక్కన వసుధార ఫోటో ప్లేస్ లో అక్కడ ఇంటి గుర్తు అయితే పెట్టుంటాడు. తర్వాత రిషి ఆ ఫోటో ప్లేస్ లో ఎందుకు ఇంటి గుర్తుంది అనగానే శైలేంద్ర అది నీకు అనవసరం అని అంటాడు. అయినా తన ఫేస్ నాకు తెలియాల్సిందే, రేపు ఏదైనా ప్రాబ్లం జరగవచ్చు అని అంటాడు రిషి. అప్పుడు తన ఇక రాదు, తన నుండి ఎలాంటి ప్రాబ్లం రాదు అంటాడు శైలేంద్ర. రిషి తను వస్తే అని అనగానే శైలేంద్ర ఇక తన గురించి వదిలేయ్ అని అంటాడు. తర్వాత అయినా నేను చెప్పింది నీకు అర్థమైంది కదా అంటే రిషి నాకు అర్థం కాలేదు, నాకు వాళ్ళందరి ఫేస్ నేను చూడాలి అని అంటాడు రిషి. అప్పుడు శైలేంద్ర అది కుదరదు అంటాడు. అది కుదరకపోతే నీకే ప్రాబ్లం, ఎందుకంటే ఏదైనా నా వల్ల మిస్టేక్ అయితే నేను దొరికిపోతే సమస్యలు పడేది నువ్వే అని అనగానే శైలేంద్ర తప్పనిసరిగా రిషిని తన ఇంటికైతే తీసుకెళ్తాడు. అప్పుడు రిషి తన ఇల్లును చూడగానే కాస్త ఫీల్ అవుతాడు, ఎందుకంటే ఇన్నాళ్ళుగా తను దూరంగా ఉన్నాడు కాబట్టి. ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నావు, ఇలాంటి ఇల్లు మీ ఊర్లో కూడా చూసుండవు, అయినా రేపటి నుండి ఇది మన ఇల్లు అవుతుంది, ఎందుకంటే నువ్వు రిషిలో యాక్ట్ చేస్తున్నావు కదా అని అంటాడు. అయినా నువ్వు ఆ కిటికీ దగ్గర నిల్చొని చూడు అని శైలేంద్ర ఇంట్లోకి వచ్చి అందరినీ పిలుస్తాడు. అప్పుడు ఫణీంద్ర ఏంటి శైలేంద్ర పిలిచావు అని అనగానే DBST college రేపు మన చేజారిపోతుంది, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది కాబట్టి ఆ బాధను మీతో షేర్ చేసుకోవాలని పిలిచాను అని అంటాడు శైలేంద్ర. తాతయ్య ముందు చూపుతో DBST కాలేజీని స్థాపించారు. ఆ కాలేజ్ ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులకు చదువు చెప్పించారు, ఎంతో మంది స్టూడెంట్స్ భవిష్యత్తుని తీర్చిదిద్దారు. విద్యారంగంలోనే నెంబర్ వన్ గా నిలిచింది మన DBST college. అలాంటి కాలేజ్ ఈ రోజు మన నుండి చేజారిపోతుంది. మరోవైపు రిషి వాళ్ళ డాడీని చూస్తూ తను చాలా బాధపడుతూ అటువైపే చూస్తూ డాడీని మనసులో తలుచుకుంటాడు. ఆ పిలుపు కాస్త మహేంద్ర సార్కి గుండెలు తగులుతుంది. అప్పుడు కిటికీ సైడే చూస్తుంటాడు. శైలేంద్ర ఏంటి బాబాయ్ అలా చూస్తున్నావు అని అంటే నన్ను ఎవరో పిలుస్తున్నట్టు అనిపించింది, ఎవరో నన్ను చూస్తున్నట్టుగా అనిపిస్తుంది అని అంటాడు. శైలేంద్ర ఏంటి బాబాయ్ నిన్ను ఎవరు చూస్తారు, ఎవరు పిలుస్తారు, అంతటి భ్రమ కాపోతే అని అంటాడు. అప్పుడు మహేంద్ర నా భ్రమే కావచ్చు, అది నా ఊహే కావచ్చు, కానీ నా మనసుకు ఏదో పాజిటివ్ వైబ్రేషన్స్ తగులుతున్నాయి. నా కొడుకు కోడలు తిరిగి వస్తారని నాకు అనిపిస్తుంది, పడిపోయిన నన్ను నా కొడుకు వచ్చి నిలబెడతాడని నాకు అనిపిస్తుంది అని చాలా బాధపడుతుంటాడు మహేంద్ర. అప్పుడు ఫణీంద్ర చూడు మహేంద్ర, నీ ఊహ నిజం కావాలి, రిషి తిరిగి రావాలి, తను తిరిగి వస్తే మా అందరికీ నీలాగే ఆనందం వస్తుంది, కానీ అది అసాధ్యం మహేంద్ర అని అంటాడు. అప్పుడు మహేంద్ర నాకు తెలుసు అన్నయ్య, నా కోరిక తీరందని నాకు తెలుసు, ఊహలో బ్రతకడం నాకు అలవాటైపోయింది అని అంటాడు. మరోవైపు రిషి లేదు డాడ్, నీ కోరిక నెరవేరుతుంది, రేపు ఖచ్చితంగా తీరుతుంది, రేపు నీ కొడుకు వస్తున్నాడు అని తన మనసులో తను బాధపడుతూ ఉంటాడు.
అప్పుడు ధరణి, మామయ్య కాలేజీ దూరం అయితే నాకు చాలా బాధగా ఉంది, కాలేజీ కాపాడుకోవడానికి వేరే దారి లేదా అని అంటుంది. ఫణీంద్ర, లేదమ్మా, ఉంటే ఈ ఫణీంద్ర భూషణ్ మౌనంగా ఎందుకుంటాడు? ఏ చిన్న అవకాశం దొరికినా ఈ కాలేజీని తిరిగి తీసుకురానా? మా నాన్నగారి కష్టాన్ని, రిషి కన్న కలల్ని అంత ఈజీగా ఎందుకు వదిలేస్తాను? అయిపోయిందమ్మా, అంతా అయిపోయింది అని బాధపడుతుంటాడు. తర్వాత రిషి, పెదనాన్న కాలేజీ ఎక్కడికి పోదు, DBST college ఎప్పటికీ భూషణ్ ఫ్యామిలీదే, మీరు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటే నేను చూడలేకపోతున్నాను పెదనాన్న అని తను కూడా బాధపడుతుంటాడు. తర్వాత శైలేంద్ర, డాడ్ మీరు బాధపడద్దు, మీ అందరినీ బాధ పెట్టాలని ఇక్కడికి నేను పిలవలేదు. రేపు మన కాలేజ్ మన చేజారిపోతుంది కాబట్టి మనం ఓసారి కాలేజీకి వెళ్ళొద్దామని పిలిచాను, బాబాయ్ మీరు కూడా రండి అని అంటాడు శైలేంద్ర. అప్పుడు మహేంద్ర, నేను రాను శైలేంద్ర, నేను రాను, మీరు వెళ్ళండి అని అంటాడు. తర్వాత రిషి, డాడ్ మీరు అక్కడికి వస్తేనే నేను మీతో మాట్లాడాలి అని తన మనసులో బాధపడుతూ ఉంటాడు. తర్వాత రిషి అక్కడే ఉన్న కర్రను తనకు తెలియకుండానే కింద పడేస్తాడు. ఆ కర్ర సౌండ్తో ఇంట్లో వాళ్ళందరికీ అనుమానం వస్తుంది. ధరణి మహేంద్రకి అనుమానం వచ్చేసి అక్కడ ఎవరో ఉన్నారు అని అక్కడ నుండి అయితే బయటకు వచ్చి చూస్తారు. కానీ అప్పటికే రిషి ఆ కర్రను సరిగ్గా పెట్టేసి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు. శైలేంద్ర అక్కడ ఎవరు లేరు బాబాయ్ అని అనగానే ఇంట్లోకైతే అందరూ వెళ్ళిపోతారు. కానీ మహేంద్ర అక్కడే కూర్చుండిపోతాడు. రిషి, నువ్వు ఇక్కడికి వచ్చావు, నన్ను పిలిచావు, నన్ను చూసావు, కానీ ఇక్కడికి వస్తే నువ్వు లేవు నాన్న అని తను బా చాలా బాధపడుతూ ఉంటాడు. మరోవైపు రిషి కూడా వాళ్ళ నాన్న మాటలు తలుచుకుంటూ బాధపడుతూ అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు. తర్వాత శైలేంద్ర రిషికి కాల్ చేసి ఎక్కడున్నావు తమ్ముడు అని అంటే నేను ఇంటికి వెళ్తున్నాను అంటాడు రిషి. నువ్వు ఇక్కడ ఉన్నంతసేపు చాలా టెన్షన్ పడ్డాను అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి, టెన్షన్ ఎందుకు సార్ అని అనగానే నువ్వు సౌండ్ చేయడం వల్ల ఇంట్లో వాళ్ళందరికీ అనుమానం వచ్చింది, వాళ్ళందరినీ మేనేజ్ చేయడానికి ఎంత టైం పట్టిందో, ఏ చిన్న పొరపాటు జరిగినా మన ప్లాన్ అంతా పాడైపోయేది అని అంటాడు శైలేంద్ర. నా గురించి మీ ఫ్యామిలీకి తెలిస్తే ఏమవుతుంది అని అంటాడు రిషి. అప్పుడు శైలేంద్ర వద్దురంగా, ఎందుకంటే ఇది ఎంత సీక్రెట్ గా ఉంటే అంత మంచిది. అసలు ఈ కాలేజ్ చుట్టూ ఎంతో మంది శత్రువులు కనిపెట్టుకుని ఉన్నారు, వాళ్ళకి ఏమాత్రం తెలిసినా మన కాలేజీ డ్యామేజ్ అయిపోతుంది. నా ఫ్యామిలీకే కాదు నా భార్య కూడా తెలియడానికి వీల్లేదు. నువ్వు వస్తున్నావన్న విషయం కూడా ఎవరికి తెలియకుండా నువ్వు రావాలి. మా కాలేజ్ నీకు గుర్తుంది కదా, DBST college, అయినా రేపు నువ్వు ఎలా వస్తావు అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి ఏ సిటీ బస్లోనో ఆటోలోనో వస్తాను అని అంటాడు. శైలేంద్ర నేను కారు పంపిస్తాను, ఆ కారులో వచ్చేస్తాయి అని అనగానే రిషి, మరి కార్ డ్రైవర్కి రిషి సార్ గురించి తెలియదా అని అంటే తెలుసు అంటాడు శైలేంద్ర. కార్ డ్రైవర్కు రిషి సార్ తెలిసి ఉంటే మీకు ప్రాబ్లం అవుతుంది కదా అని అనగానే సరే ఆటో తీసుకుని డైరెక్ట్ గా కాలేజీకి వచ్చేసాయి, అయినా ఒక గంట ముందే నువ్వు రా అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు శైలేంద్ర. తర్వాత రిషి ఇంటికైతే వస్తాడు. డోర్ ఓపెన్ చేస్తుంటుంది. అప్పుడు డోర్ ఓపెన్ చేసింది ఏంటి, ఎవరు లేరేంటి అని రిషి అటువైపు చూస్తూ ఉంటాడు. అందరం ఎదురు చూస్తున్నట్టుగానే వసుధర సడన్ సర్ప్రైజ్ ఇస్తుంది. రిషిని వెనుక నుండి పట్టుకొని I love you sir, మీరు నా రిషి సార్ అని నాకు తెలుసు సార్ అని తను ఎమోషనల్ గా ఫీల్ అవుతూ ఏడుస్తుంటుంది. అప్పుడు Rishi I love you so much Vasudhara, అయినా నేను మీ రిషి సార్ అని ఒప్పుకున్నాను కదా, అయినా ఎందుకు ఈ కన్నీళ్ళు, ఇంకెప్పుడు ఈ కన్నీళ్ళు రాకూడదు వసుధార, నేను నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు వసుధార అని అంటాడు రిషి. అప్పుడు వసుధార ప్లీజ్ సార్ అలా అనకండి, మీరు నన్ను అలా అనేటప్పుడు ఎంత బాధపడి ఉంటారో నాకు తెలుసు అని అంటుంది. అప్పుడు రిషి వసుధార, నేను నీకు ఒక బాధ్యత అయితే అప్పగించాను. ఆ బాధ్యత కోసం నీకు ఎన్ని కఠినమైన పరిస్థితులు ఎదురైనా, ఎన్ని అవమానాలు ఎదురైనప్పటికీ నువ్వు ఎక్కడ తగ్గకుండా వాటిని ఎదిరిస్తూ నా బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించావు వసుధార. అప్పుడు వసుధార, మరైతే నేను మీకు కాలేజీకి ద్రోహం చేశానని, కాలేజీకి భయపడి పారిపోయి వచ్చానని మీరు అన్నారు కదా అని అంటుంది. అప్పుడు రిషి, అలా మాట్లాడితేనైనా నీకు కోపం వచ్చి నీ మనసు మార్చుకొని నువ్వు ఇంటికి వస్తావని అనుకున్నాను, కాలేజీని కాపాడతావని అనుకున్నాను, కానీ నీకు పొగరు కదా, అందుకే నువ్వు నా మాట లెక్క చేయలేదు అని అంటాడు రిషి. అప్పుడు వసుధార, సార్ ఆ పొగరు ఈ రోజు మీరు రిషి సార్ అని ఒప్పుకునేలా చేసింది, మళ్ళీ మనల్ని ఇంటికి వచ్చేలా చేసింది. సార్ మీరు నన్ను బాధ పెట్టానని ఏ రోజు ఫీల్ అవ్వకండి, ఎందుకంటే మీరు నన్ను బాధ పెట్టే ముందు మీరు ఎంత బాధపడి ఉంటారో నాకు తెలుసు సార్, మీ మనసు చంపుకొని అలా మాట్లాడి ఉంటారని నాకు అర్థమైంది సార్ అని అంటుంది వసుధార. అప్పుడు రిషి, మనుషుల్ని అర్థం చేసుకోవడంలో నీ తర్వాత ఎవరైనా నీ మనసులో నాకు చోటు దొరకడం నా అదృష్టం వసుధార అని అంటాడు. అప్పుడు వసుధార, లేదు సార్, నీ మనసులో నాకు చోటు దొరకడం నా అదృష్టం, ఎందుకంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గానీ మీలాంటి వ్యక్తి ఒక అమ్మాయికి దొరకడు, అలాంటి మీలాంటి మంచి వ్యక్తి నాకు భర్తగా దొరికినందుకు నేను అదృష్టవంతురాలిని సార్ అని వసుధార అంటుంది. ఏదేమైనా రిషి వసుధారలు అయితే ఈ రోజు కలిశారు. రేపటి వీడియోలో మళ్ళీ వాళ్ళు డీబీఎస్ కాలేజీకి అయితే వస్తున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోద్దు. Thanks for watching.